Welcome to Anu family telugu traveller. రామవతారం క్విజ్ అండి. ఇందులో టోటల్గా 10 క్వశ్చన్స్ ఉంటాయి. ఫస్ట్ క్వశ్చన్, రాముడు ఏ వంశానికి చెందినవాడు? ఆప్షన్ ఏ చంద్రవంశం, ఆప్షన్ బి సూర్యవంశం, ఆప్షన్ సి యాదవ వంశం, ఆప్షన్ డి అగ్నివంశం. And your time starts now. Answer option B సూర్యవంశం. Second question, సేతుబంధనం ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? ఆప్షన్ ఏ రాముడు, ఆప్షన్ బి లక్ష్మణుడు, ఆప్షన్ సి వశిష్ఠుడు, ఆప్షన్ డి నలనీల. And your time starts now. Answer option D Nalaneela. Third question, సముద్రాన్ని శాంతింపచేసేందుకు రాముడు ఏ శక్తిని ఉపయోగించాడు? ఆప్షన్ ఏ ధనస్సు, ఆప్షన్ బి త్రిశూలం, ఆప్షన్ సి బ్రహ్మాస్త్రం, ఆప్షన్ డి శబ్దబాణం. And your time starts now. Answer option C బ్రహ్మాస్త్రం. ఫోర్త్ క్వశ్చన్, లవకుశులు ఎవరి వద్ద విద్య అభ్యసించారు? ఆప్షన్ ఏ వశిష్ఠుడు, ఆప్షన్ బి వాల్మీకి, ఆప్షన్ సి విశ్వామిత్రుడు, ఆప్షన్ డి శుక్రాచార్యుడు. And your time starts now. Answer option B Valmiki. Fifth question, వాలిని రాముడు ఎలా చంపాడు? ఆప్షన్ ఏ ఎదుట నిలబడి యుద్ధం చేసి, ఆప్షన్ బి వెనుక నుండి బాణంతో, ఆప్షన్ సి హనుమంతుడితో కలిసి, ఆప్షన్ డి సుగ్రీవుని సహాయంతో ఎదురుగా యుద్ధం చేసి. And your time starts now. Answer option B వెనుక నుండి బాణంతో. సిక్స్త్ క్వశ్చన్, రాముడు సీతను వెతికే సమయంలో ఎవరిని మొదట కలిశాడు? ఆప్షన్ ఏ శబరి, ఆప్షన్ బి అంజనాదేవి, ఆప్షన్ సి జటాయువు, ఆప్షన్ డి సుగ్రీవుడు. And your time starts now. Answer option C Jatayuvu. Seventh question, లంకపై యుద్ధంలో రాముడు ఏ రథం మీద యుద్ధం చేశాడు? ఆప్షన్ ఏ ఇంద్రుని రథం, ఆప్షన్ బి విష్ణు రథం, ఆప్షన్ సి బ్రహ్మరథం, ఆప్షన్ డి అయోధ్య రథం. And your time starts now. ఈ క్వశ్చన్కి మీకు ఆన్సర్ తెలిస్తే ఆన్సర్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తెలియకపోతే ఆన్సర్ అని కామెంట్ చేయండి, నేను మీకు ఆన్సర్ చెప్తాను. ఎయిత్ క్వశ్చన్, రాముడు జన్మ నక్షత్రం ఏంటి? Option A Pubba, option B Punarvasu, option C Ashlesha, option D Mrigashira. And your time starts now.
Answer option B Punarvasu. Ninth question, రాముడు పాడిన ఆదిత్య హృదయం శ్లోకాన్ని ఎవరు చెప్పారు? ఆప్షన్ ఏ అగస్త్యుడు, ఆప్షన్ బి వశిష్ఠుడు, ఆప్షన్ సి హనుమంతుడు, ఆప్షన్ డి విశ్వామిత్రుడు. And your time starts now. Answer option A అగస్త్యుడు. 10th question, రాముడు యుద్ధానికి ముందు లంకకు ఎవరిని రాయబారిగా పంపించాడు? ఆప్షన్ ఏ భరతుడు, ఆప్షన్ బి జటాయువు, ఆప్షన్ సి హనుమంతుడు, ఆప్షన్ డి అంగదుడు. And your time starts now. Answer option D అంగదుడు. ఈ టోటల్ 10 క్వశ్చన్స్లో మీరు ఎన్ని రైట్ ఆన్సర్స్ చెప్పారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.